నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్పేట సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు నేటి సాయంత్రం విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం రేపు 20వ తేదీ మంగళవారం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు అమ్మవారి అగ్నిప్రవేశ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని, కావున విశేషంగా భక్తులు పాల్గొని విజయవంతంగా నిర్వహించవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమానికి దివ్య ప్రవచకులు బ్రహ్మశ్రీ మాచవోలు కోటేశ్వర శర్మ గారు హాజరవుతున్నారు. కార్యక్రమంలో ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ప్రత్యేక కార్యక్రమాల్ని కోమాలని గణపతి పూజ, కలస పూజ, అభిషేకాలు, ప్రత్యేక కార్యక్రమాలు అమ్మవారికి నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు చేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి మిర్చిన మెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, కమిటీ మెంబర్లు, దేవస్థానం అర్చకులు శివస్వామి తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నెల్లూరు. మరి ఈ యొక్క అమ్మవారి దేవస్థానం నందు 21/2026 మంగళవారం రోజున మరి అమ్మవారి ఆత్మార్పణ దినం. అందులో భాగంగా ఉదయం 6 గంటలకి పెన్నా నది తీరానికి వెళ్ళి పెన్నా నది తీరం నుంచి 108 మంది భక్తులతోటి నదీ తీరాన స్నానాలు చేసి అక్కడి నుంచి ఈ 108 మంది మా యొక్క స్వాముల వారు కలశం తీసుకుని దేవస్థానమునకు చేరతారు. అలాగే అక్కడి నుంచి ఊరేగింపుగా మరి దేవస్థానముకు చేరుకొని ఇక్కడ అమ్మవారి యొక్క ప్రతిమకి ఆ కలశాలన్నింటిని కూడా 108 కలశాలని అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. తదుపరి 8 గంటలకి దేవస్థానం నందు హోమాలు జరుగుతాయి. ఈ హోమాలు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం. గంటలకి సుహాసిని పూజా కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి ఆలయ ప్రదక్షిణ జరుగుతుంది. తర్వాత 6:30 అమ్మవారి అగ్ని ప్రవేశం జరుగుతుంది. ఈ అగ్ని ప్రవేశంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, మరి ఈ ఉపవాసంలో భాగంగా పెన్నా నది తీరానికి వెళ్ళి ఎవరైతే భక్తులు ఈ యొక్క గుండంలో ప్రవేశిస్తారో, ఈ అగ్నిహోత్రంలో ప్రవేశిస్తారో వారందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి తినకుండా ఉపవాసం ఉండి పెన్నా నది తీరం నుంచి స్నానాలు చేసి నేరుగా వచ్చి అమ్మవారి హోమంలో ప్రవేశించడం జరుగుతుంది.
చెప్పండి సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కన్యకాపరమేశ్వర దేవస్థానం కౌన్సిపేట.
అమ్మవారు అగ్నిప్రవేశం అయిన రోజు మాఘశుద్ధ విధియ 20వ తారీఖు నాడు మంగళవారం రోజు అమ్మవారు సాయంకాలం 6:30కి అగ్నిప్రవేశించారు. గత రోజుల్లో అమ్మవారు అగ్నిప్రవేశం ఆరు వయసులో అక్కడ పెనుకొండ క్షేత్రంలో ఆరు వయసులు అందరూ కలిసి కుసుమశ్రేష్ఠి అన్న దంపతులు జన్మించింది కన్యకా పరమేశ్వరి. ఆ కన్యక జన్మించిన తర్వాత అక్కడ బాల్యంలో పార్కులు ఆడుకుంటుంటారు తోటలో.
స్టడీ పట్టుకోలేవా? తిరుగుతా ఉన్నావా?
అప్పుడు విష్ణువర్ధ రాజమండ్రి వెళ్తున్న విష్ణువర్ధ మహారాజు రాజ్యాన్ని పాలిస్తూ వేటకి ఆ పక్కకు వచ్చినప్పుడు కన్యకా పరమేశ్వరి చూసి మోహింపజేస్తాడు.
ఏందబ్బా స్టడీ పట్టుకో, కదలకుండా పట్టుకో.
ఆ మోహింపు చేసినప్పుడు అప్పుడు ఈ ఆరు వయసులందరూ మీ కులం వేరే మా కులం వేరే, మీరు మాకు సరిపడరని చెప్పి చెప్తాడు. అప్పుడు వీళ్ళు కొంతమంది ఏం చేస్తారు, ఆరు వయసు ఇద్దామని ఒక పెద్దలు నిశ్చయించుకొని వివాహం నిశ్చయిస్తారు. ఆ వివాహం ఇచ్చినప్పుడు కన్యకా పరమేశ్వరి అప్పుడు ఎన్ని కాదు, నేను నాకు సూర్య నా భర్త అని చెప్పి అనుకొని అప్పుడు కన్యకా పరమేశ్వరి పెళ్లికి రెడీ చేస్తారు. పెళ్లికి రెడీ అయితే అగ్ని మండపానికి ముందు అగ్నిగుండం పేర్చుకొని అప్పుడు ఆమె అగ్నిగుండం ప్రవేశం చేస్తుంది కన్యకా పరమేశ్వరి. అది చేసినప్పుడు నువ్వు లేనప్పుడు మాకెందుకమ్మా అని ఆరు వయసు 102 గోత్రికులు సపరేట్ 102 గోత్రికులు అగ్నిగుండం వాళ్ళు కూడా పేర్చుకొని ఆత్మత్యాగం చేస్తారు. ఆత్మత్యాగం చేసిన ప్రతిఫలంగా ఈరోజు అమ్మవారికి ఆత్మశాంతి కోసం చేసే పూజ అగ్ని ప్రవేశం. ఈ అగ్ని ప్రవేశం అనేది మాఘశుద్ధ విధి రోజు జరుగుతుంటుంది. మాఘశుద్ధ విధి రోజు అమ్మవారికి ఉదయాన్నే నదీ స్థానం, ఉదయాన్నే అమ్మవారితో కలిసి తీసుకొని నదీ స్థానం 102 గోత్రికులు అక్కడ నదీ స్థానం చేసుకొని పెన్నా తీరంలో నదీ స్థానం అక్కడి నుంచి బయలుదేరి వచ్చి అమ్మవారి ఆలయ ప్రదక్షిణ చేసుకొని తర్వాత బింబదర్శి కలిసి తీసుకొచ్చి తర్వాత బింబదర్శనం మీద అమ్మవారు ఆరు వయసులతో బింబదర్శనం మీద అభిషేకం చేసుకొని కన్యకా పరమేశ్వరికి. దాని తర్వాత 8 గంటల నుంచి హోమం జరుగుతుంది. పుణ్యార్చన, గణపతి హోమం, నవగ్రహ హోమం, సుదర్శన హోమం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.